Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక అపర్ణ రాసిపెట్టిన లెటర్ని చదివి రాజు అయితే మమ్మీ ఎక్కడుంటుందో నాకు బాగా తెలుసు, గంటలో ఇక్కడికి తీసుకొని వస్తాను అని చెప్పి ఇక రాజు అయితే కారులో కావ్య వాళ్ళ ఇంటికి వస్తాడు. కావ్యని అలాగే ఇక అపర్ణని అక్కడ చూసిన రాజ్ ఒక్కసారిగా విరుచుకుపడుతూ ఉంటాడు కావ్య మీద. ఇదిగో కళావతి, నువ్వు ఎంత మాయ చేసినా ఏ మాయ చేసినా నీ మాయలో నేనైతే పడిపోను. మా మమ్మీని ఇక్కడ వరకు రప్పించావు, నన్ను ఇక్కడ వరకు రప్పించావు. గుర్రాన్ని నీటి వరకు తీసుకెళ్లరు కానీ నీరుని తాగించలేరు. మర్యాదగా మా మమ్మీని పంపించు అని చెప్పి కావ్య మీద ఇక రాజు అరుస్తూ ఉంటే, ఏంటి మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు? మీరు మాట్లాడే మాటలు అదుపులో మాట్లాడండి. నేనెందుకు పిలుస్తాను? అత్తయ్య గారే వచ్చారు. మీరు అత్తయ్య గారిని తీసుకు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, మీతో పాటు వస్తే తీసుకొని వెళ్ళండి, అంతవరకే కానీ నేనేదో రమ్మన్నట్టుగా మీరు క్రియేట్ చేయొద్దు అని చెప్పి కావ్య కూడా ఇక బదులు చెప్తుంది. చాలు చాలులే, మీ ఇంట్లో ఉన్నదే మాయాజాలం. మీ అమ్మ, నువ్వు, మీ చెల్లి, మీరందరూ మాయలే. మాయకి పెట్టిందే రూపం మీరు. మా మమ్మీని నీ మాయలో పడేసుకోలేదా? ఎంత కాకపోతే అసలు మా మమ్మీకి నీ మొహమే పడదు. అలాంటిది ఇప్పుడు నువ్వున్న దగ్గరికి వచ్చింది అంటే నువ్వే ఏదో చేసావు. మొన్న క్యాన్సర్ కనకంతో నాటకమాడి క్యాన్సర్ ఉన్నట్టుగా క్రియేట్ చేసి నన్ను బోల్తా కొట్టించారు. ఇప్పుడేమో మా మమ్మీతో మళ్ళా నాటకం మొదలుపెట్టించి నేను ఇక్కడికి రాకపోతే, నిన్ను ఇంటికి తీసుకొని వెళ్ళకపోతే మా మమ్మీ ఇక శాశ్వతంగా ఇక్కడే ఉండిపోతుంది అన్నట్టుగా నాటకం క్రియేట్ చేస్తున్నావు. ఈ నాటకాలన్నీ కూడా ఏదో ఒక రోజు బయటపడతాయి అని చెప్పి ఇక గుమ్మం ముందే కావ్యతో గొడవ దిగుతాడు రాజైతే. ఇక ఒక్కసారిగా కనకం అలాగే కృష్ణమూర్తి, అపర్ణ గారు, వదిన గారు, అల్లుడు గారు ఆ అమ్మాయిని గొడవ పెడుతున్నారు అనగానే ఒరేయ్ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా రాజ్, మమ్మీ ఏంటి మమ్మీ ఇదంతా? ఇంట్లో నుంచి లెటర్ రాసేసి ఇక్కడికి రావడం ఏంటి మమ్మీ? అసలు నువ్వు ఇక్కడ ఎలా ఉంటావని అనుకుంటున్నావు? ఈ కళావతి నిన్ను బాగా మార్చేసింది అనగానే, నోరు ముయ్యరా, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. ఎంత జరిగినా బుద్ధి లేకుండా ఇంకా నువ్వు అలాగే మాట్లాడుతున్నావంటే నిన్ను ఏమనుకోవాలి? అయినా ఇక్కడ నేనుంటే నీకేంటి వచ్చింది? నీకు ఇంట్లో భార్య అవసరం లేదు, తల్లి అవసరం లేదు, తండ్రి అవసరం లేదు, అసలు నీకు కుటుంబ సభ్యులతో పనే లేదు. ఎంతసేపు నువ్వు పంతంగా నీ పంతమే నెగ్గించుకుంటావు తప్పించి అవతల మాటలకి అవతల మనసులకి విలువనివ్వవు. ఇప్పుడేంటి ఇక్కడికి వచ్చావు, అసలు దేనికోసం వచ్చావు అని చెప్పి అపర్ణ కూడా గట్టిగా బదులు చెప్తూ ఉంటే మమ్మీ అలా మాట్లాడద్దు మమ్మీ, నాకు ఎందుకు నీ అవసరం లేదు, నువ్వంటే నాకు పంచ ప్రాణాలు మమ్మీ, నువ్వు లేకపోతే నేను అసలు ఎలా ఉండగలనా ఇంట్లో, నీకోసం నేను ఏం చేయమన్నా చేస్తాను మమ్మీ, దయచేసి ఇంటికి రా మమ్మీ అని చెప్పి చేతులు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటే రెండు చేతులు విసిరి కొడుతుంది ఇక అపర్ణ. నా కోసం ఏదైనా చేస్తానని అంటున్నావు కాబట్టి ఈ మాట మీదే స్టిక్ నవ్వు. నిజం చెప్పాలంటే ఈ ఇంటికి నేను అడుగు పెట్టింది ఎందుకో తెలుసా? నా కోడలు కావ్యం తీసుకొని దుగ్గిరాల ఇంటికి రావాలని. ఈ విషయంలో నువ్వు వచ్చి కావ్యని దగ్గరుండి క్షమాపణ చెప్పి కావ్యని తీసుకొని వెళ్తే మరుక్షణం నీ వెనకాల వస్తాను, లేదంటే శాశ్వతంగా ఇక్కడే ఉండిపోతాను అని చెప్పి అపర్ణ అంటుంది. అయ్యో మమ్మీ, నేనేం తప్పు చేశాను? ఈ కళావతికి క్షమాపణ చెప్పేంత తప్పు నేనేం చేశాను? నిజం చెప్పాలంటే కళావతినే చాలా పెద్ద తప్పు చేసింది. ఆ తప్పుకి ఈ ఇంట్లో ఉంది. నేనేమి ఇంట్లో నుంచి పంపించలేదే, తనకు తానే ఇంటి గడప దాటి బయటకు వచ్చింది. తనకు తాను వస్తే నేను ఏమి అనను. ఈ విషయంలో నన్ను కావాలని కళావతికి కింద పెడుతున్నావు, ఇదెక్కడ న్యాయం మమ్మీ అనగానే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? కళావతి తప్పు చేసిందా? ఏ తప్పు చేసింది చెప్పు, ఏం తప్పు చేసిందో చెప్పరా నా కోడలు అని చెప్పాను. కానీ కావ్య అలానే రాజు వంక చూస్తూ ఉంటుంది. ఏంటి ఏం తప్పు చేశావు అని చెప్పి మమ్మీ అడుగుతుంటే నోరు విప్పకుండా సైలెంట్గా ఉన్నావేంటి? నీ తప్పులు నీ నోటితో నువ్వెలా చెప్తావు? నేనే చెప్తాను. ఏంటి మమ్మీ కళావతి కళావతి అని చెప్పి ఎక్కడి వరకు వచ్చావు అంటే ఈ కళావతి ఏ మాయ చేసిందో కూడా తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నావంటే నిజంగా నిజంగా నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మన ఇంట్లో పెళ్ళైన తర్వాత ఇంట్లోనే ఉండి ఎంతో కొంత మంచి మార్కులు కొట్టేసి నా మనసును మార్చింది. నేను కూడా తనకు తగ్గ భర్తగా మారిపోయాను. తనని పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటున్నాను. కానీ తనేం చేసింది? నా కన్న తల్లిని ఇక బాధలో ఉండి తనకి ఒంట్లో బాగోలేదని చెప్పి తన పక్కనే ఉండమంటే వెంటనే ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. సరే ఆఫీస్ కాల్ వచ్చింది వెళ్ళిపోయింది అని చెప్పి నువ్వు పక్కా ప్రూఫ్లు చేసి మరి కళావతిది తప్పు లేదని ఇక అందరి ముందు తప్పు లేకుండానే కళావతిని నేను ఇంట్లో నుంచి పంపించేశానని క్రియేట్ చేశావు. నేనేం చేశాను? కళావతిని ఇంటికి తీసుకొద్దామని తన పక్కనే కూర్చొని హోమం చేస్తూ ఉన్నాను. కానీ ఒక్క మాట కూడా తన నోట్లో నుంచి నిజం బయటకు రాలేదు. ఎంత మోసం చేస్తున్నాను, మీరు నన్ను నమ్మారు అని ఒక్క మాట చెప్పిందా అనగానే నేనేం మోసం చేశాను అని చెప్పి కావ్య అంటుంది. ఇంకా అడుగుతున్నావా? మీ అమ్మతో చేరి క్యాన్సర్ నాటకం ఆడలా? మీ అమ్మకి క్యాన్సర్ ఉందని చెప్పి ఇక నన్ను ఎలా ఫూల్ చేసిందో మర్చిపోతాను అనుకుంటున్నావా?
చివరాఖరికి నా ఫ్రెండ్స్ అందరి డాక్టర్ని కలిసి ఇక మందుని ఏదో ఒక రకంగా ఇక మీ అమ్మని బతికించాలని నువ్వు బాధపడతావని నేను ఎంత మదన పడ్డాను. ఆ బాధనంతా ఏం చేయమంటావు? ఈ మోసాన్ని ఆ బాధ కప్పేసిందా? ఈ విషయంలో నువ్వు మీ అమ్మతో కలిసి నాటకం ఆడలేదా? నన్ను ఏమార్చలేదా అని చెప్పి అనగానే కావ్య షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు? నిజం చెప్పాలంటే మా అమ్మ చేసిన దానికి నాకు అసలు సంబంధమే లేదు. మీతో పాటే నాకు ఆ రోజే విషయం తెలిసింది. నిజంగా గట్టిగా చెప్పాలంటే మీకన్నా మా అమ్మ క్యాన్సర్ అని చెప్పింది కానీ నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు. ఇదంతా మీకు ఆ రోజే తెలుసు. కావాలని నా మీద నింద వేయొద్దు అని చెప్పి కావ్య అంటుంది. సరే, ఏదో ఒకటి అయిపోయింది. మీ అమ్మ చేసిన తప్పుకి నీ మీద నాకు కోపం లేదు. కానీ నువ్వేం చేసావు? ఆఫీస్లో చేరి CEO సీట్లో కూర్చొని నన్ను పొగరుగా మిస్టర్ మేనేజర్ అని చెప్పి అందరి ముందు నీ ఇష్టం వచ్చినట్టుగా పిలిచావు. అందరి దగ్గర నన్ను చులకం చేశావు. అది ఎవరి వల్ల? కేవలం నీ వల్ల. నువ్వు మా తాతయ్యని, నానమ్మని, మా మమ్మీని అందరినీ ఏమార్చి కంపెనీలో నువ్వు CEO కూర్చున్నావు. పెత్తనం చెలరేగుతూ ఉన్నావు. భర్తని తక్కువ చేసి చూసావు. అలాంటప్పుడు నేను నిన్ను ఏ విధంగా మా ఇంటికి తీసుకొని వెళ్ళాలి చెప్పు మమ్మీ? ఏ రోజైనా ఈ కళావతి నాకు క్షమాపణ చెప్పిందా? ఏదైనా కూడా నాకు మర్యాద ఇచ్చిందా? ఏ విషయంలో నేను ఈ కళావతిని అత్తగారింటికి తీసుకుని వెళ్ళాలి? తనంటూ తను బయట పెట్టి కాలు నేను కావాలని తన కంద కిందకు దిగి తనను తీసుకుని వెళ్ళమంటే నా వల్ల కాదు మమ్మీ. ఇది నువ్వు నాకు నేర్పించిన విషయమే. ఎవరి దగ్గర కూడా తల దించొద్దని చిన్నప్పుడు నాకు నూరిపోసావు. అదే నా ఒంటిలో ఇప్పుడు రక్తంగా మారి ప్రవహిస్తుంది. అలాంటప్పుడు నేను ఎందుకు తగ్గాలి మమ్మీ, చెప్పు మమ్మీ అనగానే ఇక ఒక్కసారిగా కావ్య అప్పుడు మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది. చూడండి, ఇప్పటి వరకు నేను నోరు విప్పకుండా మీరు చెప్పిన మాటలన్నీ ఎందుకు వింటున్నానో తెలుసా? అసలు మీకు నా మీద ఎలాంటి అభిప్రాయం ఉందో తెలుసుకోవాలని ఇప్పుడు అర్థమైంది. చూశారు కదండి అత్తయ్య గారు, మీరు నిజంగా ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాల పాటు మీరు ఇక్కడ ఉన్నా ఆయన మాత్రం నన్ను తీసుకొని వెళ్ళరు. ఎందుకంటే ఆయనకు అర్థమైందే నేను మోసగత్తెనని, ఆయనని నేను తక్కువ చేసి చూస్తున్నానని. అలాంటప్పుడు ఆయన దగ్గర నేను ఏ రకంగా ఉండమంటారు? తప్పు చేసో ఒప్పు చేసో భార్యని క్షమించగలవాడే భర్త. కానీ ఏ తప్పు చేయకపోయినా అన్ని తప్పులు తీసుకొచ్చి నా నెత్తిన రుద్దుతున్నాయన ఈయన నా భర్త. ఏం చేయమంటారు చెప్పండి? ఇప్పుడు అయినా ఆయన మనసులో నేను ఉన్నానంటే మీరు నమ్ముతారా అని చెప్పనగానే, ఏయ్ కళావతి, మమ్మీని ఎందుకు అడుగుతున్నావు? నా మనసులో నువ్వు లేవు అని చెప్పి గట్టిగా మాట్లాడతాడు. ఒక్కసారిగా రుద్రాని కనకం అలాగే అపర్ణ, కావ్య ఆశ్చర్యపోతారు.
ముందే చెప్పాను కదే, నేను నీతో బలవంతంగా కాపురం చేశానని. నేను మా మమ్మీ చెప్పిందని నీకు తల వంచాను తప్పించి నీ మీద నాకు ప్రేమ లేదు. నువ్వు చేసిన పనులన్నీ కూడా నాకు నీ మీద మనసు విరిగిపోయేలా చేసింది. నువ్వు ఎప్పటికీ మా ఇంటికి కోడలు కాలేవు. ఎప్పుడైనా మా మమ్మీ మా ఇంటికి తిరిగి వస్తుంది, కానీ నిన్ను మాత్రం ఎప్పటికీ కూడా ఇంటికి తీసుకొని వెళ్ళను. త్వరలోనే విడాకులు అందిస్తాను, తీసుకో అని చెప్పి చాలా పొగరుగా మాట్లాడతాడు. ఇక అప్పుడు కావ్యకి బాగా గుండె రగిలిపోతుంది. సరే మీరన్నట్టుగానే కానివ్వండి, నేనేమి మీ వెనకాల వస్తానని నేను అనలేదే, మిమ్మల్ని వదిలి నేనే వచ్చాను. అలాంటప్పుడు మీరు నన్ను తీసుకొని వెళ్ళేదేంటి? మీ తప్పు మీరు తెలుసుకొని నా కాళ్ళు పట్టుకొని వచ్చిన రోజే నేను ఆ ఇంటికి అడుగు పెడతానని ఎప్పుడో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. విడాకులు మీరివ్వడం ఏంటి? దానికి బదులుగా నేనే ఇస్తానేమో. దయచేసి నా ముందు నుంచోమకండి, వెళ్ళండి ఇక్కడి నుంచి అని చెప్పి కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని కావ్య చాలా గట్టిగా ఆత్మాభిమానంతో ఇక రాజ్కి గట్టిగా బుద్ధి చెప్పే ప్రయత్నం చేస్తుంది. దానికి తోడు వెంటనే ఇక కనకం, కావ్య ఏం మాట్లాడుతున్నావే, ఏదో ఆయన అల్లుడు గారు ఆవేశంలో మాట్లాడుతుంటే చాలు ఊరుకోమ్మా, ఆవేశంలో మాట్లాడడం ఏంటమ్మా, ఆయన ఆవేశంలో మాట్లాడుతున్నారో ఆలోచనలో మాట్లాడుతున్నారో ఏ విషయంలో మాట్లాడుతున్నారో నాకు అనవసరం. ఆయన మాత్రం నా మీద ప్రేమ లేదు లేదు లేదు. నీకు నేను బరువు అయితే చెప్పు, హాస్టల్కి వెళ్ళి నా బ్రతుకు నేను బ్రతుకుతాను, అంతేగాని ఆయనకి నా మీద ప్రేమే లేనప్పుడు నువ్వెందుకమ్మా రుద్దుతూ ఆయన దగ్గరే ఉండమంటావు? ఆ మాత్రం నన్ను ఒక ముద్ద పెట్టలేరా? అందుకే నేను ఆ ఉద్యోగం చేయను, వేరే ఉద్యోగం చేసుకొని బ్రతుకుతానని ఇప్పుడే బ్యాగ్ తీసుకొని బయలుదేరాను. ఈయనగారు ఇంతలో వచ్చి కుదిబండ లాంటి మాటలు అనేసిపోతున్నారు. ఎప్పటికెప్పుడు ఆయన ఇష్టం వచ్చినట్టు నోరు జారడం, ఆ తర్వాత ఆయన వెళ్ళిపోవడం ఇదే జరుగుతుంది. చూశారు కదండి అత్తయ్య గారు, జీవితాంతం ఆయన నన్ను భార్యగా యాక్సెప్ట్ చెయ్యరు. ఎందుకంటే ఆయనకి నేను ముసుగులో వచ్చిన భార్యను కాబట్టి ఎప్పటికీ నా మీద ఆయనకి ప్రేమ ఉండదు అని చెప్పి కావ్య విసిగిపోయిన మాటలతో అపర్ణ కళ్ళమ్మటిని కూడా నీళ్లు వస్తాయి. ఇక అపర్ణ వెంటనే ఇక రాజు వంక చాలా పెద్దగా చూస్తుంది. చూసావుగా, ఇక నీకు నచ్చినట్టుగా మాట్లాడావుగా, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోరా రాజ్ అనగానే, మమ్మీ నువ్వు వస్తున్నావా రావట్లేదా, నువ్వు రాకపోయావంటే అనగానే ఏం చేస్తావురా, భార్యకి విడాకులు ఇస్తావు, తల్లికి కూడా ఏమన్నా విడిపోయేలాంటివి ఏమన్నా కనిపెట్టారా చెప్పు, ఎప్పటి వరకు తల్లి కొడుకులు విడిపోయే బంధాన్ని ఎవరు కనిపెట్టలేరు, నువ్వేమైనా కొత్తగా క్రియేట్ చేసావా, వెళ్ళి కనుక్కొని రారా, నీ ఈగో ఇంత అంతా లేదు, భార్యని నీ ఇష్టం వచ్చిన ఆట బొమ్మలా అనుకుంటున్నావు, ఇప్పుడు అర్థమైంది నీతో ఎందుకు రానందో కావ్య, ఇప్పుడు నాకే అనిపిస్తుంది నిజంగా కావ్య నీతో వస్తే నాకు ఇష్టం లేదని. వెళ్ళు, వెళ్ళి మనిషిగా మారిరా, అప్పుడు ఆలోచిస్తా నా కోడలు నేను రావడానికి అని చెప్పి అపర్ణ బాగా గడ్డి పెడుతుంది రాజ్కి.
ఇక రాజ్ అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇక కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక కావ్యని దగ్గరకు తీసుకుంటుంది కనకం. ఇక కనకం దగ్గరకు తీసుకోగానే, ఏంటమ్మా ఏంటమ్మా ఎందుకు ఓదారుస్తున్నావు? జీవితాంతం ఒంటరినేనమ్మా నేను, ఎప్పటికీ ఆయన మనసులో శాశ్వతంగా నేను లేను అని ఆయన నోటితోనే ఆయన చెప్పాడు. విన్నారు కదా, మీరందరూ విన్నారు కదా, ఇప్పుడు చెప్పండి అత్తయ్య, మీరు చెప్పండి అత్తయ్య, మీరు ఇక్కడికి వచ్చినంత మాత్రాన మీ అబ్బాయి గారిలో మార్పు వస్తుందనుకోవడం చాలా తప్పు. నేను లేకపోయినా మీ అబ్బాయి బ్రతికేస్తారు, కానీ మీరు లేకపోతేనే ఆయన బ్రతకలేరు. దయచేసి మీరు మీ అబ్బాయి దగ్గరికి వెళ్ళండి అత్తయ్య అని చెప్పి బ్రతిమలాడుతుంది. చూడు కావ్య, నేను వాడిలో మార్పు కోసం ఇక్కడికి వచ్చాను. నిజమే, నువ్వన్నది కరెక్టే, కానీ వాడి నోట్లోంచి వచ్చిన మాటలన్నీ ఆవేశంలో వచ్చిన మాటలే తప్పించి వాడి మనసులో వచ్చిన మాటలు కాదు. వాడికి బాగా ఈ మధ్య మెయిల్ ఈగో ఎక్కువైపోయింది. అందువల్ల అది డామినేట్ చేసేసరికి వాడు నోటికి ఎంత వస్తే అంత వాగుతున్నాడు. రేపటికి రేపు వాడు బుద్ధి తెచ్చుకొని ఇక్కడికి వస్తాడు, చూస్తా ఉండు అని చెప్పి అపర్ణ కావ్యకి చెప్తూ ఉంటుంది. ఏమో అత్తయ్య, ఆయన మనసు మారినా నా మనసు మాత్రం చాలా బాధపడుతుంది. ఆయన నన్ను ఒక్క మాట కాదు, ఒక్క దెబ్బ కొట్టినా నాకు అంత బాధ అనిపించదు. కానీ ఎప్పటికప్పుడు ఆయన నన్ను మాటల తూటాలతో పొడుస్తూనే ఉంటున్నారు అని చెప్పి ఇక బయటికి వెళ్ళిపోతూ ఉంటే, ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి కనకం అనగానే, ఎక్కడికి వెళ్తున్నానా అర్థం అవ్వలేదా? కొత్త ఉద్యోగం వెతుక్కోవడానికి. నేను ఎప్పుడూ ఖాళీగా ఇంట్లో ఉంటూ మీ మీద ఆధారపడలేనమ్మా. నాకంటూ కాళ్ళు చేతులు ఇచ్చాడు భగవంతుడు. నేను వెళ్ళి ఏదైనా ఉద్యోగం చేసుకొని దాంతోనే నేను నా కాళ్ళ మీద నేను నిలబడతాను, ఎవరి మీద ఆధారపడలేను అని చెప్పి కావ్య వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అపర్ణ, బాగా పెంచావు కనకం, నిజంగా ఆత్మాభిమానానికి మారు రూపం అయిపోయింది. చూసావా ఎలా వెళ్తుందో, వాడికి వాడు అలాగే ఉన్నాడు, ఇది కూడా ఇలాగే తయారైంది. ఎంతైనా ఆత్మాభిమానం గల వాళ్ళు చాలా మొండి వాళ్ళు కూడా అనగానే ఇక కనకం కృష్ణమూర్తి ఇక ఏమి అనకుండా అలాగే ఉండిపోతారు. ఏంటి ఏం ఆలోచిస్తున్నారు? మీ కూతురికి వచ్చిన నష్టమేమీ లేదు, ఖచ్చితంగా నా కొడుకుని మార్పులో మారిపోయి వస్తాడు, కావికి ఇంటికి తీసుకొని వెళ్తాడు, అప్పుడు వరకు నన్ను ఇంట్లో ఉండనిస్తారా అనగానే, అయ్యో వదిన గారు, అదేం మాట వదిన గారు, మీకోసం నేను ఇప్పుడే పెసరట్టు ఉప్మా చేశాను, ఇదిగోండి టిఫిన్ చెయ్యండి అనగానే, నీ పెసరట్టు ఉప్మా నీ దగ్గర పెట్టుకో, నాకు మనసు బాగాలేదు, కొంచెం సేపు నాకు రూములో ఎలౌన్గా వదిలేసి వెళ్ళు అని చెప్పి అపర్ణ అనగానే, సరే సరే వదిన గారు మీ ఇష్టం అని చెప్పి అక్కడి నుంచి కనకం వెళ్ళిపోతుంది.
ఇక రాజు ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంట్లో వాళ్ళందరూ రాజుని నిలదీస్తారు. ఇక మమ్మీ నీ మూలంగానే వెళ్ళిపోయింది, నా భార్యని నా దగ్గరకు తీసుకురాకుండా దూరంగా పంపించేశావు, ఇదేం పని అని చెప్పి ఇక కావాలని సుభాష్ అలాగే ఇందిరాదేవి, సీతారామయ్య వీళ్ళందరికీ ఇక అపర్ణ చెప్పి మరి అక్కడ కావ్య దగ్గరికి వెళ్ళిన సంగతి తెలుసు కాబట్టి ఇక కావాలని ఏదో ఒక మాటలతో రాజునైతే మాట్లాడుతూ ఉంటే, డాడీ మమ్మీని రేపు పొద్దున కల్లా ఇక్కడికి రప్పిస్తాను, చాలా చాలా అని చెప్పి పై రూమ్కి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినాక బాగా ఆలోచిస్తాడు, మమ్మీని ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడికి తీసుకురావాలి, మమ్మీ అంతలో మమ్మీనే రావాలి, ఇది నేను కరెక్ట్గా ఫాలో చేస్తే వర్కౌట్ అవుతుంది అని చెప్పి ఇక కావాలని తన ఫ్రెండ్కి కాల్ చేస్తాడు. ఇక కాల్ చేసి, ఒరేయ్ రేపు పొద్దున్న నేను చెప్పినట్టుగా నా కారుకి నువ్వు డాష్ కొట్టబోతున్నావు, నాకు ఒక యాక్సిడెంట్ చేయబోతున్నావు, ఆ యాక్సిడెంట్లో నాకు కొన్ని గాయాలవుతాయి అంతే, నాకు నువ్వు ఈ హెల్ప్ చేస్తే బాగుంటుంది అని చెప్పి ఫ్రెండ్తో మాట్లాడుతుంటే, ఏంట్రా రాజ్ ఏం మాట్లాడుతున్నావు, నేను నీకు యాక్సిడెంట్ చేయడం ఏంట్రా అనగానే విషయం చెప్పి మా మమ్మీని మా ఇంటికి తీసుకురావాలనుకుంటున్నాను రా, ఈ విషయంలో నాకు నువ్వు హెల్ప్ చెయ్యి అనగానే, ఏంట్రా ఇంత పోలీష్గా యాక్సిడెంట్ చేయించుకొని ఆంటీని రప్పించుకోవడం ఏంటి, మాట వినేసి నీ భార్యని తీసుకురావచ్చు కదా అనగానే, అది జరగని పని, కళావతిని నేను ఎప్పటికీ తీసుకురాను, దయచేసి ఈ హెల్ప్ చేస్తావనుకుంటున్నాను, రేపు కరెక్ట్గా 10 గంటలకి నేను ఆఫీస్కి వెళ్ళే టయానికి అని చెప్పి చెప్పడంతో, సరేరా నువ్వు చిన్నప్పటి నుంచి నాకు చాలా హెల్ప్ చేసావు, నువ్వు హెల్ప్ అని నన్ను యాక్సిడెంట్ చేయమంటున్నావు, చెయ్యక చేస్తానా, కానీ చాలా చిన్నగా ఏదో యాక్సిడెంట్ చేస్తాను, చిన్న చిన్న దెబ్బల్ని ఏదో తగిలేలా చేస్తాను, కానీ నా వల్ల అవ్వట్లేదురా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక సరే అని చెప్పి రాజ్ అయితే ఇక ఆఫీస్ కని కిందకి బయలుదేరుతాడు ఎర్లీ మార్నింగ్. ఏంట్రా ఏంటి మీ మమ్మీని తీసుకొస్తున్నానన్నావు, ఏది ఇంకా తీసుకురాలేదు అని చెప్పి సుభాష్ అడగగానే, చాలు డాడీ, నేనేమి మమ్మీని శాశ్వతంగా కళావతి ఇంట్లో వదిలేను, ఖచ్చితంగా మమ్మీ వస్తుంది, నేను అన్నట్టుగా నువ్వు రెడీగా ఉండు, మమ్మీ రాగానే మమ్మీని మీరే నిలదీసి అడగండి ఎందుకు వెళ్ళావరి అని చెప్పి ఇక అక్కడి నుంచి బయలుదేరుతాడు. కరెక్ట్గా 10:00కల్లా ఇక వాళ్ళ సార్ ఫోన్ చేసేసరికి ఇక మొత్తానికి ఫోన్లో మాట్లాడుకుంటూ, సారీ క్లయింట్తో మాట్లాడుకుంటూ రాజ్ ఇక టర్న్ అవుతున్న టయానికి కరెక్ట్గా యాక్సిడెంట్ జరుగుతుంది. ఇక రాజ్ దెబ్బకి ఫోన్ పడేసి ఇక కళ్ళు మూసేసి దెబ్బకి కుప్పకూలిపోతాడు. ఒక్కసారిగా ఇక కారు వెళ్ళిపోతుంది. ఇక అక్కడ ఉన్న జనాలందరూ గుమ్మిగూడి రాజ్ని ఇక హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. రాజ్ ఫుల్గా దెబ్బలతో ఇక మైండ్ అంతా పనిచేయకుండా రాజ్ హాస్పిటల్ పాలవుతాడు. ఈ విషయం తెలుసుకున్న హాస్పిటల్ వాళ్ళు రాజ్ కాల్ ఫోన్లో నుంచి అపర్ణకి ఇక విషయం తెలియజేస్తారు. అపర్ణ దుగ్గిరాల కుటుంబం మొత్తానికి హాస్పిటల్కి పరాపరిగా పరుగు పరుగున బయలుదేరుతారు. కావ్యకి విషయం తెలిసి కావ్య ఒక్కసారిగా కుమిలిపోతూ ఏమండి అని చెప్పి ఇక హాస్పిటల్కి వస్తుంది. ఇక రాజ్ చాలా ఇక మొత్తానికి దెబ్బలతో కోమాలోకి వెళ్ళే స్టేజ్కి వెళ్ళిపోతాడు. జరిగిందంతా కూడా డాక్టర్లు చెప్పడంతో కావ్య కుమిలిపోతుంది. ఇక అపర్ణ అయితే నా కొడుకుకి ఈ పరిస్థితి వస్తుందని కల్లో కూడా ఊహించుకోలేదు, నా కొడుకు నాకు కావాలి అని చెప్పి ఇక చాలా బాధపడుతుంది. మొత్తానికైతే ఇక దుగ్గిరాల కుటుంబంలో ఇక చాలా బాధతో రాజ్ యాక్సిడెంట్తో ఇక నిండిపోతుంది. ఇక హాస్పిటల్ నుంచి కావ్య కనకంతో పాటు ఇంటికి వెళ్లకుండా రాజ్ దగ్గరే సేవలు చేస్తూ రాజ్కే ఎప్పుడెప్పుడు మెలకు వస్తుందా, ఎప్పుడెప్పుడు తను ఇక కావ్య అయితే రాజ్ దగ్గరే ఉండిపోతుంది. రాత్రనగా పగలనగా ఇక ఎప్పుడు రాజ్ కళ్ళు తెరుస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఒకానొక టైంలో కళ్ళు తెరవటం జరుగుతుంది. రాజుని చూసి ఎమోషనల్ అయిపోతారు కుటుంబ సభ్యులందరూ. హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొని వస్తారు. రాజ్ అయితే ఏంటి ఈ కళావతి కూడా మమ్మీతో పాటు వచ్చేసిందా అని చెప్పి చాలా నీరసంగా, వీడు నాకు యాక్సిడెంట్ చేస్తానని చెప్పాడు కానీ ఇంత ఘోరమైన యాక్సిడెంట్ చేశాడేంటి అని చెప్పి వీల్ చైర్లో రాజ్ చాలా దిగులుగా ఉంటాడు. రాజ్కి కనీసం కొంచెం కూడా ఏ పని తన చేతులతో తను చేసుకోలేని స్థితికి అయిపోతాడు. ఇక కావ్య అయితే దుగ్గిరాల ఇంట్లో రాజ్తో పాటు అడుగుపెట్టి రాజ్కి సేవలు చేస్తూ మొత్తానికి వారం రోజుల పాటు రాజ్తో పాటు తను కూడా ఒక పేషెంట్ లాగా మారిపోయి రాత్రనగా పగలనగా రాజ్కి సేవలు చేస్తుంది. ఆ సేవలన్నిటికీ కృతజ్ఞతా భావం లేకుండా రాజ్ నార్మల్ పొజిషన్కి అయితే వస్తాడు. ఇక కావ్య రాజ్ నార్మల్ స్థితికి వచ్చేసరికి ఇక ఇంట్లో నుంచి కావ్య బయటకు వస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో అందరూ కూడా, అమ్మ కావ్య ఎక్కడికి వెళ్తావమ్మా, రాజుని బతికించావు, రాజుని మనిషిని చేశావు, ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు? వాడు ఇదివరకు రాజు కాదు, నిన్ను నీ మనసులో ఉన్న ప్రేమ వాడు అర్థం చేసుకున్నాడు. ఏంట్రా నోరు తెరిచి కోడలి పిల్లని ఉండిపోమని చెప్పు, ఇంకా నీ మనసులో ఉన్న ప్రేమని బయటపెట్టు అనగానే, ఏంటి డాడీ ఏం మాట్లాడుతున్నారు? కళావతి అంటే నాకు ఎప్పుడు ఇష్టం లేదు, నాకు సేవలు చేసింది కాబట్టి ఇదిగో కళావతి, జీవితాంతం నువ్వు బ్రతికే చెక్ ఇదిగో అని చెప్పి చెక్ రాసి చేతిలో పెడతాడు. కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడుతుంది. ఏంట్రా నీకు కనీసం బుద్ధి లేదా? నీ భార్య నిన్ను సేవలు చేసి నిన్ను మనిషిని చేసి చెక్కుతో సమాధానం చెప్తావా అనగానే, చెక్కుతో సమాధానం చెప్పకపోతే దేంతో చెప్పాలి మమ్మీ? నా ప్రాణాలకి పోయే పరిస్థితికి తెప్పించిందే ఈ కావ్య. ఈ కళావతి ఇంట్లో నువ్వు చేరి నా దగ్గర రాకుండా నువ్వు ఇక్కడే కళావతితో ఉండిపోదామని డిసైడ్ అయ్యావు. నన్ను నీ దగ్గర నుంచి దూరం చేసిన ఈ రాక్షసి అంటే నాకు ఇష్టం లేదు, దయచేసి వెళ్ళిపోమానండి, లేదంటే నేను ఆ కోమాలోనే ఉండిపోతాను అని చెప్పి రాస్ అనగానే ఇక ఇంట్లో ఎవ్వరూ కూడా ఏమీ అనలేని పరిస్థితి. కావ్య ఇక ఏడ్చుకుంటూ చెక్కుని రాజ్ చేతిలో పెట్టి, చాలా thanks, నా జీవితాంతానికి వెలగట్టారు, మీరు ఎక్కడ ఉన్నా బాగుండాలి, నేను రాక్షసులా కనబడుతున్నానా? చాలు అని చెప్పి వెళ్ళిపోతూ ఉండగా ఇక అప్పుడు స్వప్న రంగంలో దిగిద్ది. ఆగు కావ్య, రాజుని కొన్ని నిజాలు చెప్పాలి. ఈ కుటుంబానికి కొన్ని పచ్చి నిజాలు చెప్తే తప్ప ఎవరు మారరని అర్థమైంది. ఈ విషయంలో నా జీవితం కింద పడిపోయినా పర్వాలేదు, నేను మాత్రం నిజం చెప్పు తీరుతాను. నా కోసం నువ్వు ఎంతో చేశావు, నాకు పెళ్లి చేశావు. నువ్వు నాకన్నా చిన్నదానివైనా పెద్దదానిలాగా నా పెళ్లి విషయంలో నువ్వు ఎన్నో మాటలు పడ్డావు. నాకు చివరాఖరికి ఒక ఇంటికి చేర్చడానికి నువ్వు చాలా తాపత్రపడ్డావు. ఇదంతా నీ రుణాన్ని తీర్చుకునే రోజు వచ్చింది అని చెప్పి కాలర్ పట్టుకుంటుంది అందరి ముందు రాహుల్ని. ఒక్కసారిగా అందరూ ఇక ఆశ్చర్యపోతే రుద్రాని, ఏయ్ ఏంటి నా కొడుకు కాలర్ పట్టుకుంటావా అనగానే, నీ కొడుకు కాలరే పట్టుకున్నాను, నిన్ను ఏం చేస్తానో నాకు తెలీదు అని చెప్పి రెండు చెంపలు వాయిస్తుంది. రాజ్, ఏంటి స్వప్న ఏంటిదంతా అనగానే ఒక్కసారి ఈ మాటలు చూడండి అని చెప్పి రుద్రాణి ఫోన్ లాక్కొని యాక్సిడెంట్ చేయించింది ఎవరితోనో చూసావా, ఈ రాహుల్ నిన్ను చంపేయడానికి ఇక అనామికతో చేయి కలిపి యాక్సిడెంట్ చేయించమన్నాడు. ఈ విషయంలో అసలు నీకు యాక్సిడెంట్ చేయించిందే రాహుల్, ఈ రుద్రాణి, ఆ అనామిక. నువ్వు ఈరోజు కోమాకి వెళ్ళిందే కారణం వీళ్ళు అని చెప్పి ఇక అపర్ణ అందరికీ కూడా నిజం చెప్తుంది. స్వప్న, యాక్సిడెంట్ చేయించింది వీళ్ళు కాదు, నాకు నేనే నా ఫ్రెండ్ చేయమంటే చేశాను, చేయించుకున్నాను, వీళ్ళని ఎందుకు మధ్యలో లాగుతావు అనగానే ఇక వాళ్ళ ఫ్రెండ్ వస్తాడు. ఒరే రాజ్, నిజానికి యాక్సిడెంట్ చేయలేదురా నేను, ఈ విషయంలో నువ్వు పోలీష్గా బిహేవ్ చేస్తున్నావని ఈ విషయం ఆంటీతో చెప్పి ఆంటీని ఇంటికి రమ్మించడానికి ఆ రోజు నేను వద్దామనుకున్నాను, కానీ నాకు అర్జెంటుగా పనిపడి నేను ఊరు వెళ్ళాల్సి వచ్చింది. ఇంతలోనే నీకు ఇంత ప్రమాదం జరిగింది అనగానే దెబ్బకి షాక్ అయిపోతాడు రాజ్. ఇక ఫోన్లో రుద్రాణి అప్పుడు మాట్లాడుతున్న మాటలు మొత్తం కూడా అప్పుడు వింటారు కుటుంబ సభ్యులంతా. అనామిక, మనకి దొరికింది ఛాన్స్, రాజుని లేపేయడానికి రాజంతల రాజే గోయి తీసుకున్నాడు. వాళ్ళ ఫ్రెండ్తో తనకి యాక్సిడెంట్ చేయమని మాట్లాడడం నేను విన్నాను. వాళ్ళ ఫ్రెండ్ ఏమో కానీ మనం ఇక రాజుని లేపేయాలి, ఇదంతా కూడా కళావిధం మీద నెట్టేయాలి. జీవితాంతం మా వదిన ఇక రాజుని చంపేసినందుకు కావ్యని ద్వేషిస్తూ ఉంటుంది. కావ్య మూలంగానే వాడు ఈ రకంగా అయిపోయాడని జీవితాంతం కళావతి ఇంటికి రాకుండా చేయాలి అని చెప్పి అపర్ణ అనామికతో రుద్రాణి మాట్లాడిన మాటలు మొత్తం కూడా వింటారు కుటుంబం. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇక దుగ్గిరాల కుటుంబం. వెంటనే ఇక ఇదేమిటి ఇంతకన్నా పెద్ద ట్విస్టు ఇంకోటి ఉందాంటీ, ఏయ్ నీ ఫోన్ ఇవ్వు అని చెప్పి ఇక రాహుల్ ఫోన్ లాక్కొని ఇక రాహుల్ ఏ రోజైతే ట్యాబ్లెట్లు తీసుకొచ్చి అపర్ణని కోమా వరకు వెళ్ళేలా చేశాడో దానంతటికీ కారణమైన విషయాలు మేనేజర్తో మాట్లాడిన విషయం, ఫేక్ కాల్ చేసి కావ్యని ఏ రకంగా ఇంట్లో నుంచి బయటకు పంపించేశారో మొత్తం మొత్తం నిజాలన్నీ బయట పెట్టేస్తుంది. చెప్పాను కదా రాజ్, నా జీవితం ఏవైనా పర్వాలేదని. ఇప్పుడు నువ్వు వీడిని ఏం చేసినా నాకు పర్వాలేదు. మా చెల్లి మాత్రం ఎప్పటికీ ఈ ఇంటి కోడలుగా ఉండాలి. నా చెల్లెలు ఏ తప్పు చేయలేదు అని చెప్పి స్వప్న తన నిజాయితీని బయట పెట్టుకుంటుంది. ఇక జరిగిన విషయాన్ని రాజ్ సిగ్గుతో ఇక ఏమీ చేయలేని పరిస్థితి. ఇక వెంటనే రివాల్వర్ చేతిలోంచి తీసి షూట్ చేయబోతే ఒక్కసారిగా కావ్య అడ్డుకుంటుంది. ఏవండి, మీరు ఈ విషయంలో మీరు హంతకులు అవ్వద్దు. న్యాయాన్ని అన్యాయాన్ని చూడ్డానికి పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. వీళ్ళ పాపానికి పోలీస్ స్టేషన్కి అప్పచెప్పండి. వీళ్ళు చేసిన నేరాలకి వాళ్ళే శిక్ష వేస్తారు అని చెప్పి కావ్య ఇక చెప్పడంతో పోలీసులు పట్టుకుపోతారు ఇక రుద్రాణిని, రాహుల్ని. ఇక కావ్య ఇక అనుకున్న ప్రకారం ఇల్లు దాటి వెళ్ళిపోతుంటే కళావతి అని చెప్పి పరుగు పరుగున రాజ్ వస్తాడు. ఇక ఒక్కసారిగా కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. ఏమైంది అని చెప్పి ఇక చూసేసరికి కావ్య కళ్ళు తెరవదు. కళావతి, నన్ను క్షమించు కళావతి, మోసపోయాను, నిజానికి ఒక మూర్ఖుల్లా మిగిలిపోయాను, నువ్వు నాకు కావాలి కావాలి కళావతి అని చెప్పి బోరు బోరున ఏడుస్తుంటే ఇక ఇంతలోనే సుభాష్ ఫోన్ చేస్తాడు డాక్టర్కి. డాక్టర్ వచ్చి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే చెప్తారు. దుగ్గిరాల కుటుంబం సంతోషంతో ఒక్కసారిగా కుటుంబం చాలా ఆనందం తాండవాలతో కావ్య కడుపుతో ఉన్న విషయం తెలుసుకుంటారు. కళావతి, నేను చాలా తప్పు చేశాను, నా తప్పులన్నిటికీ కూడా క్షమాపణ అడుగుతున్నాను, నీ కాళ్ళు పట్టుకుంటున్నాను, నన్ను విడిచి వెళ్ళొద్దు. మా అమ్మ లేకపోయినా నువ్వు లేకపోయినా నేను బ్రతకలేను, మీరిద్దరూ నా రెండు కళ్ళు కళావతి అని చెప్పి కళ్ళ మట్ట నుంచి నిజంగా మారిపోయిన రాజ్ కన్నీళ్ళకి కరిగిపోతుంది కావ్య. కడుపుతో ఉన్న కావ్యని ఇక మంచం దిగకుండా సేవలు చేస్తూ అపర్ణ, రాజ్, కావ్య అందరూ సంతోషంగా ఉంటారు. రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. Bye, take care, thank you for watching.